కోతులను అక్రమంగా తరలిస్తుండగా ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. వెస్ట్ బెంగాల్ నుంచి చెన్నైకి మేల్, ఫీమేల్ కోతులను వాహనంలో తరలిస్తుండగా శ్రీకాకుళం జిల్లా అటవీ అధికారులు వాహనాలు తనిఖీ చేస్తుండగా గుర్తించారు. పలాస రేంజ్ ఆఫీసర్ మురళీకృష్ణ నేతృత్వంలో ఒడిశా ఆంధ్ర బోర్డర్లో జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీ చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్కు చెందిన వాహనంలో రెండు కోతులు గుర్తించారు. ఆ వాహనంలో ఉన్న ముఖేష్, పి ధనుంజుల్గా గుర్తించారు. వారి వద్ద ఎటువంటి ఆధారాలు లేవని నిర్ధారించిన పలాస రేంజ్ అధికారులు వారిద్దరిని వాహనాన్ని, కోతులను అదుపులోకి తీసుకున్నారు. కోతులను విశాఖ జూకు తరలించారు. Monkeys ఎగుమతిపై లోతైన విచారణ చేపట్టేందుకు జిల్లా అటవీశాఖ అధికారిని చొరవ తీసుకున్నారు. తొలిసారిగా ఇటువంటి ఘటన ఈ ప్రాంతంలో వెలుగు చూడడంతో కలకలం నెలకొంది. తమ పై అధికారులకు సమాచారం అందజేసే కోతులను ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు మురళీకృష్ణ చెబుతున్నారు. కోతులను అక్రమంగా తరలిస్తుండగా ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. వెస్ట్ బెంగాల్ నుంచి చెన్నైకి మేల్, ఫీమేల్ కోతులను వాహనంలో తరలిస్తుండగా శ్రీకాకుళం జిల్లా అటవీ అధికారులు వాహనాలు తనిఖీ చేస్తుండగా గుర్తించారు. పలాస రేంజ్ ఆఫీసర్ మురళీకృష్ణ నేతృత్వంలో ఒడిశా ఆంధ్ర బోర్డర్లో జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీ చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్కు చెందిన వాహనంలో రెండు కోతులు గుర్తించారు. ఆ వాహనంలో ఉన్న ముఖేష్, పి ధనుంజుల్గా గుర్తించారు. వారి వద్ద ఎటువంటి ఆధారాలు లేవని నిర్ధారించిన పలాస రేంజ్ అధికారులు వారిద్దరిని వాహనాన్ని, కోతులను అదుపులోకి తీసుకున్నారు. కోతులను విశాఖ జూకు తరలించారు. Monkeys ఎగుమతిపై లోతైన విచారణ చేపట్టేందుకు జిల్లా అటవీశాఖ అధికారిని చొరవ తీసుకున్నారు. తొలిసారిగా ఇటువంటి